Hi everyone, welcome back to Aruna's channel temple vlogs. Friends, Karthika మాసం ఉత్తాన ఏకాదశి అంటారు, లేకపోతే తొలి ఏకాదశి. ఎప్పుడు ఆ రోజు ఏం చెయ్యాలి తెలుసుకుందామా? హిందువులకు కార్తీక మాసం ఎంతో ముఖ్యమైనది. ఈ నెలంతా ముఖ్యమైన రోజులైన ఏకాదశి, సోమవారాలు, పౌర్ణమి రోజులు విశేషంగా చెప్తారు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్తాన ఏకాదశి, లేకపోతే ప్రబోధిని ఏకాదశి, లేకపోతే తొలి ఏకాదశి అని మనం అంటాం. పండితులు తెలిపిన వివరాల ప్రకారం నవంబర్ 12వ తేదీన ఈ ఏడాది అనగా క్రోధినామ సంవత్సరంలో శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి మేలుకుంటారని పురాణాల ద్వారా తెలుస్తుంది. కార్తీక మాసం శుక్ల ఏకాదశి తిథి రోజున నవంబర్ 12వ తేదీ నుండి ఉపవాసం చేయడం శుభప్రదమని ఆధ్యాత్మికవేత్తలు చెప్తుంటారు. ఆ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం, ఉపవాసం ఉండడం వల్ల సర్వ పాపాలు నశిస్తాయని, ఈ రోజున ఉపవాస దీక్ష పాటిస్తే 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసిన ఫలితాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును మేలుకొలిపేందుకు విష్ణు లోకానికి బ్రహ్మాది దేవతలతో పాటు మునులు, మహర్షులు వెళ్తారు. భజనలు చేసుకుంటూ, నాట్యం చేసుకుంటూ, మృదంగ వాయిద్యాలతో కీర్తనలు పాడుతూ స్వామిని మేలుకొలుపుతారు. ఆ తర్వాత పరమేశ్వరుడు విష్ణుమూర్తిని అర్చించి హారతి ఇవ్వగా అప్పటి నుంచే పూజా కార్యక్రమంలో హారతి ఇచ్చే కార్యక్రమం మొదలైందని పురాణాలు చెప్తున్నాయి. ఉత్తాన ఏకాదశి రోజున నవంబర్ 12వ తేదీన ఉపవాసం చేయడం వల్ల సుఖశాంతులు లభిస్తాయని నమ్ముతారు. మర్నాడు అంటే ద్వాదశి రోజున దేవాలయంలో తులసి వివాహం జరిపిస్తారు. ఉత్తాన ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు. మహాభారత యుద్ధంలో భీష్మ పితామహుడు ఈ ఏకాదశి రోజునే, కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే అస్త్రాలను వదిలి అంపశయ్యపై శయనించాడు. ఆ పవిత్రమైన రోజున నవంబర్ 12వ తేదీ అనమాట బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని విష్ణువుని స్మరించుకుంటూ శ్రీహరి విగ్రహము లేదా ఫోటో ముందు శంఖం గంటలు ఊపుతూ విష్ణువు ఎదుట ఆవు నెయ్యి దీపాలను వెలిగించాలి. ద్వాదశి రోజున పూజాది కార్యక్రమం నిర్వహించి ఉపవాసం విరమించాలి. ఫ్రెండ్స్, ఉత్తాన ఏకాదశి, తొలి ఏకాదశి తెలుసుకున్నారు కదా, ఎలా ఉంది? తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా షేర్ చేయండి.